ఇంటర్నేషనల్ క్రికెట్లో చిన్న జట్లు కూడా పెద్ద జట్ల మీద విజయాలు సాధించడం అనేది రీసెంట్గా మనం చూస్తూనే ఉన్నాం. ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికా మీద సిరీస్ వన్డే సిరీస్ కైవసం చేసుకోవడం అనేది ప్రపంచ క్రికెట్లో ఒక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఆఫ్ఘనిస్తాన్ బలం మెయిన్గా వాళ్ళ జట్టు స్పిన్నర్స్ ఇద్దరు, ఫరూకీ మరియు రషీద్ ఖాన్. అలాగే సౌత్ ఆఫ్రికా కూడా స్పిన్ని చాలా సమర్థవంతంగా ఆడే జట్టుల్లో తము కూడా ఒక ప్రథమ స్థానంలో ఉంటారు. అలాంటి సౌత్ ఆఫ్రికా మీద సంచలనమైన విజయాలు నమోదు చేసింది ఆఫ్ఘనిస్తాన్. ఇలాంటి సంచలనమైన విజయాలు నమోదు చేశారంటే ఏదో గాల్లో వచ్చిన గాలివాటంగా వచ్చిన గెలుపులు అని మనమైతే వాళ్ళ స్ట్రెంత్ని మనం వీక్ చేయకూడదు. ఖచ్చితంగా వాళ్ళలో టాలెంట్ అయితే ఉంది. అదేవిధంగా బంగ్లాదేశ్ పాకిస్తాన్ని వాళ్ళ సొంత గడ్డ మీద ఓడించారంటే వాళ్ళకి టాలెంట్ లేదని కాదు, వాళ్ళు సమర్థంగా మంచి టాలెంట్తోనే పాకిస్తాన్ని ఓడించారని మనమైతే అర్థం చేసుకోవాలి. గెలిచిన టీమ్స్ అయితే భారత్ మీద కూడా కామెంట్స్ చేయడం మొదలుపెట్టాయి. తాజా కామెంట్స్పై పాకిస్తాన్ మాజీ ప్లేయర్ ఇఫ్తికార్ అహ్మద్ స్పందించాడు. భారత్ మీద గెలవటం అంటే అంత చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే పాకిస్తాన్ మీద, సౌత్ ఆఫ్రికా మీద ఈ జట్లు విజయం సాధించిన తర్వాత మితిమీరిన కామెంట్స్ అయితే చేస్తున్నారు. భారత్ని భారత్లో ఓడించడం అనేది చాలా కష్టమైన పని. అందులోనూ ఇప్పుడు ప్లేయర్లందరూ మంచి ఫామ్లో ఉన్నారు. అందులోనూ స్వదేశంలో సిరీస్ అంటే, భారత్తో సిరీస్ అంటే మాత్రం ఖచ్చితంగా పులికి ఆహారం అయినట్టే. బంగ్లాదేశ్ పాకిస్తాన్ మీద సిరీస్ గెలిచి సరిగ్గా ఇరవై రోజులు గడవక ముందే టీమిండియా చేతిలో దారుణంగా ఓటమి పాలైంది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికా మీద విజయం సాధించిన టీమిండియాతో సిరీస్ ఆడదామని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ వాళ్ళకు తెలియాల్సిన విషయం ఏంటంటే టీమిండియాలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ మంచి ఫామ్లో ఉన్నారు. ఇది కష్టసాధ్యమైన పని. మొన్నటిదాకా శుభ్మన్ గిల్ ఫామ్లో లేడు, తను కూడా మంచి ఫామ్లో వచ్చాడు. మొదటి టెస్ట్లో సీనియర్స్ విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మ విఫలమైనా వాళ్ళు ఫామ్లోకి రావడానికి పెద్దగా టైం తీసుకోరు. ఒక్క మాటలో చెప్పాలంటే భారత్తో భారత్లో మ్యాచెస్ అంటే అది ఒక వేటతో సమానం. కాబట్టి ఇప్పుడు గెలిచిన ఈ చిన్న జట్లు భారత్తో మంచిగా మెలగాలని వ్యాఖ్యానించాడు.